హాయ్ అండి అందరికీ. ఈరోజైతే చాలా తక్కువ ధరలకి నేనైతే ఆన్లైన్లో షాపింగ్ చేశాను అనమాట. ఇవన్నీ మనకు వంటకు సంబంధించి చిల్లీ పౌడర్స్ ఇవన్నీ చాలా తక్కువ రేటుకి హాఫ్ అమౌంట్కే వచ్చాయన్నమాట. హండ్రెడ్ రూపీస్ది ఫిఫ్టీ రూపీస్కి, ఫిఫ్టీ సిక్స్ రూపీస్కి అలా వచ్చాయి. ఇప్పుడైతే ఏవి ఎంత పన్నాయో చూపిస్తాను. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఇవన్నీ దసరా ఆఫర్స్కి. దసరాకి చాలా ఆఫర్స్ పెట్టారనమాట. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కారపొడి అండి, తొంభై ఐదు రూపాయలే. చాలా అంటే చాలా తక్కువ అనమాట. మనకి బయట కొనుక్కోవాలని అంటే మనకు టూ హండ్రెడ్ అలా పడుతుంది. ఇది ఎంటీఆర్ కారపొడి. ఇవి రెండు కారపొడులు ఎందుకు తీసుకున్నామంటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు చాలా రోజులు వస్తుందన్నమాట. ఇది కూడా హాఫ్ కేజీనే. హాఫ్ రేటుకు వచ్చినప్పుడు ఇంకా రెండు కూడా అది మూడైనా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి తక్కువలో తక్కువ బడ్జెట్ ఆఫర్ పెట్టారు కాబట్టి తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా టూ హండ్రెడ్ పడుతుంది మనకు. మనకు నైంటీ ఫోర్ రూపీస్ మాత్రమే ఎంటీఆర్ కారపొడి అయితే వచ్చేసింది ఫ్లిప్కార్ట్ నుంచి. ఇవి రెండు కేజీ తీసుకున్నాం అనమాట, హాఫ్ కేజీ హాఫ్ కేజీ. ఇంకా వచ్చేసి పసుపు అనమాట. పసుపు తొంభై రూపాయలే అండి. ఇది హాఫ్ కేజీ అనమాట. మనకి ఎక్కువ పసుపు పొడి, కారపొడి ఇవి ఎక్కువ అవసరం కాబట్టి ఎక్కువ పెట్టేసుకున్నాం అనమాట. ఇది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మనం కొనుక్కోవాలి అంటే. ఫ్లిప్కార్ట్లో ఇవన్నీ చాలా బెస్ట్ ఆఫర్స్ అనమాట. దసరాకు పెట్టారు, తీసుకున్నాము. తర్వాత సాస్ అనమాట, tomato seven seven hundred and fifty grams మాకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కే పడింది. ఇప్పుడు కూడా ఆఫర్స్ ఉంటాయి నాకు తెలిసి. టమాటో కిచప్ అనమాట. ఇది మనకు చాలా బాగుంటుంది పిల్లలకి స్నాక్స్లోకి, బ్రెడ్లోకి, ఇంకా మ్యాగీ అలాంటి వాటిలలోకి చాలా బెస్ట్ అనమాట. ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి టెన్ రూపీస్ తెచ్చుకోవడం కన్నా ఇది ఫిఫ్టీ రూపీస్ది మనకు తక్కువ రేట్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాం. ఇది వచ్చేసి ఓడోనిల్ అండి. లావెండరు, జాస్మిను, ఇంకా శాండిల్, ఇవి ఫోర్ అయితే వచ్చాయన్నమాట మనకు. ఫోర్ ఫ్రెష్ ఫోర్ వచ్చేసి మనకు రోజ్, ఇంకొకటి లావెండరు, రోజు, శాండిలు, జాస్మిన్, ఇవి నాలుగు రకాలు వచ్చాయన్నమాట. మనం బాత్రూంలో కానీ ఎక్కడైనా మనం ఓపెన్ డోరు ఓపెన్ చేసేటప్పుడు మంచి స్మెల్, ఎవరన్నా లోపలికి వచ్చేటప్పుడు మంచి స్మెల్ రావాలంటే డోర్ దగ్గర ఒకటి పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇవి నాలుగు వచ్చేసి తొంభై రూపాయలు ఉన్నాయి అన్నమాట. Two hundred and eighty eight grams four వస్తాయి అన్నమాట సెట్ మనకు. చాలా తక్కువే అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే బయట చాలాసార్లు మేము నెలకి రెండు మూడు సార్లు తెచ్చుకుంటాం కదా, ఆ రేటుకి ఈ రేటుకి చాలా డిఫరెన్స్ ఉంది. చాలా తక్కువకే దసరాకు ఆఫర్స్ పెట్టారనమాట. ఇవన్నీ కొనుక్కున్నందుకు ఒక్క రూపాయికి షాంపూ ఇచ్చారండి, అది లాస్ట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ధనియా పౌడర్ ముప్పై రూపాయలు అనమాట. రెండు ప్యాకెట్స్ వచ్చాయి మనకు. ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట ఇది. ఒక్కొక్కటి ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి థర్టీ రూపీస్ వచ్చిందనమాట. ధనియా పౌడర్ మనకు థర్టీ రూపీస్కి వచ్చింది.
నాకు వెయిట్ కనపడలేదు అందుకని చెప్పాను ముందు ఫిఫ్టీ గ్రామ్స్ అని. కాదు, ఒక్కొక్కటి హండ్రెడ్ గ్రామ్స్ అండి ధనియా పౌడరు. ఇది ఓన్లీ ఫ్లిప్కార్ట్ వాళ్ళు మాత్రమే ప్యాక్ చేసి ఇది సేల్ చేస్తున్నారు అనమాట. చూడండి, దీనిపైన ఫ్లిప్కార్ట్ గ్రాసరీ అని ఉంది. కొన్ని ఫ్లిప్కార్ట్ వాళ్ళే, కొన్ని మామూలుగా వేరే కంపెనీ ఉన్నాయన్నమాట. ఇది సుజీ రవ్వ అనమాట. మనం ఉప్మా చేసుకోవచ్చు, ఇంకా లడ్డు చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు. సుజీ రవ్వ ఇది వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్ హాఫ్ కేజీ అనమాట. ఇది ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే పడింది హాఫ్ కేజీ. వైట్ రవ్వ అనమాట. వైట్ది ఉప్మా చేసుకుంటాం కదా, అది సుజీ రవ్వ. నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఆఫర్ ఉన్నప్పుడే ఎక్కువ తీసుకుంటే మనకు నెల మొత్తం సరిపోతుంది కదా, అందుకని తీసుకున్నాము. తర్వాత రెడ్ కలర్ దాల్ ఉంటుంది కదా మనకు, బేడలు. బేడలు అంటే ఇప్పుడు మనం పప్పు చేసుకుంటాం కదా, కంది బేడలు, అలాంటివే దాల్ అనమాట. అది రెడ్ కలర్ దాల్ తీసుకున్నాము. అవి కూడా చాలా తక్కువ రేటుకే వచ్చాయి. జీలకర్ర అండి, జీలకర్ర వచ్చేసి మనకు ముప్పై రూపాయలే అనమాట హండ్రెడ్ గ్రామ్స్. ఇక్కడ తీసుకోవాలంటే మనకు ఎయిటీ రూపీస్ అట్లా ఉందన్నమాట జీలకర్ర. ఇది కూడా ఫ్లిప్కార్ట్ వాళ్ళు తయారు చేసి అమ్ముతున్నది అనమాట. ప్యాకెట్ మీదనే మనకు ఫ్లిప్కార్ట్ వాళ్ళది అని చెప్పేసి ఫ్లిప్కార్ట్ అని మనకు ప్రింట్ వస్తుందన్నమాట కవర్స్ మీద కంపెనీ. ఇదే అనమాట దాలు. ఇది రెడ్ దాల్ అనమాట. ఇవి చాలా మంచిదండి. మనం చేసుకునే పప్పు కానీ ఇలాంటి పప్పు ధాన్యాలు చాలా తక్కువకే ఉన్నాయి కాబట్టి అవి ఒక కేజీ తీసుకున్నాము. ఇది ఒక కేజీ తీసుకున్నాము. ఇది వచ్చేసి నూట ఎనిమిది రూపాయలు పడింది మాకు కేజీ ప్యాకెట్ వచ్చేసి రెడ్ దాలు. ఇంకా సోప్ డిష్ వాషర్స్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది కూడా ఫ్లిప్కార్ట్ వాళ్ళదే. లోపల మనకు స్క్రబ్బర్ కూడా ఫ్రీగా ఇస్తారు. ఇవి హాఫ్ కేజీ హాఫ్ కేజీ అనమాట. Five hundred and grams five hundred and grams రెండు బాక్సులు వచ్చేసి ఇలా మనకి సిక్స్టీ ఎయిట్ రూపీసే పడింది. ఇదైతే స్క్రబ్బరు. స్క్రబ్బరు ఇంకా మనకి లోపలే ఉంటుంది కాబట్టి రెండు సోప్స్ అయితే తీసుకున్నాం. ఇవి రెండు సోప్స్ టూ మంత్స్ వస్తాయి అన్నమాట నాకైతే. ఒక్కొక్క స్క్రబ్బర్ ఉంది, దీనికి స్క్రబ్బరు అయిపోతానే మళ్ళీ ఇంకొక బాక్స్లో స్క్రబ్బర్ కూడా ఉంటుందన్నమాట. ఇది కూడా ఫ్లిప్కార్ట్ వాళ్ళదే సోప్స్ ఇవి రెండు. డిష్ వాషర్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైజే అనుకుంటున్నాను నేనైతే. మీరు కూడా కామెంట్ చేయండి. ఇదైతే చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇది థర్టీ టూ రూపీస్ పడిందండి. చూడండి, ఇక్కడ సిక్స్టీ త్రీ రూపీస్ ఉంది కదా, హాఫ్ రేట్ అనమాట. చాలా అంటే చాలా మేలు అనమాట. ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయో లేదో తెలియదు. ఇవైతే స్టార్ అనీసా అండి. స్టార్ అనీసా చాలా రేట్ అండి బయట మనం కొనాలంటే ఫ్లిప్కార్ట్ అనమాట. ఇది కూడా ఫ్లిప్కార్ట్ వాళ్ళదే.
కంపెనీదే, మనకు కంపెనీ నుంచి వచ్చాయన్నమాట ఇవి. ఇవి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట, ఫార్టీ రూపీస్ పడినాయి మనకు. తర్వాత వచ్చేసి పెనాయిల్ అండి. పెనాయిల్ అయితే లీటర్ వచ్చేసి ఎయిటీనో సెవెంటీనో ఉంది. ఇది ఫైవ్ లీటర్స్ అనమాట. ఫైవ్ లీటర్స్ తీసుకున్నాము. చాలా రీజనబుల్ అండి, ప్రతి ఒక్కటి రీజనబుల్, ప్రతి ఒక్కటి చాలా రీజనబుల్గా అమ్ముతున్నారు మనకి. ఇప్పుడు ఆఫర్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కొనుక్కోండి, ఎందుకంటే చాలా బెస్ట్ అండి. ఇది కూడా ఫ్లిప్కార్ట్ వల్ల, దీంట్లో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది లావెండర్ అనుకుంటా, చూపిస్తాను ఉండండి ఫ్లేవర్ కూడా మీకు. జాస్మిన్ ఫ్లేవర్ అండి. ఇది ఫైవ్ లీటర్స్ వచ్చేసి మనకు ఫోర్ వన్ ఫార్టీ ఫోర్ పడింది అనమాట. నూట నలభై నాలుగు రూపాయలు పడింది మనకు ఫైవ్ లీటర్స్ జాస్మిన్ లిక్విడ్ వచ్చేసి. ఇది వచ్చేసి దీన్ని పెనాయిల్ అంటారు కదా, పెనాయిల్ వచ్చేసి ఫైవ్ లీటర్స్ది మనకు four one forty four rupees పడింది. మనకి ఇక్కడ లీటర్ వచ్చేసి మనకు సెవెంటీ ఎయిటీ అలా అమ్ముతారనమాట. మనకు ఫ్లేవర్స్ని బట్టి ఫ్లేవర్ ఫ్లేవర్ ఐదారు ఫ్లేవర్స్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే మనకు నచ్చిన ఫ్లేవర్ ఒక ఫైవ్ లీటర్స్ తీసుకున్నాం అనుకోండి, ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అలా వస్తుంది నాకైతే. ఇది వచ్చి ఫ్లిప్కార్ట్ వాళ్ళది. ఇది కూడా ఎయిట్ రూపీస్కి వచ్చింది నాకు. Twenty five rupee twenty five grams అనమాట. ఇది కసూరి మేతి ఎయిట్ రూపీస్కే వచ్చింది. తర్వాత సింతాల్ సోపులు అండి. ఇవి ఓపెన్ చేసి చూసాం మేము ఎలా ఉన్నాయి ఏంటి అని, అందుకు బాక్స్ అయితే పక్కన ఉందన్నమాట. సింతాల్ సోప్స్ ఇవి నూట ఎనభై మూడు రూపాయలు పడిందనమాట. Buy four get one free Cinthol lemon fresh freshening five soaps మొత్తం వచ్చేసి ఇవి సింతాల్ సోప్స్. మా ఆయనకైతే ఇష్టం అనమాట, అందుకని సింతాల్ సోప్స్ తెప్పించుకుంటాడు ఎప్పుడైనా కూడా. వన్ ఎయిటీ త్రీ రూపీస్ అనమాట ఫైవ్ సోప్స్ వచ్చేసి. ఇవి దాల్ అండి, కందిబేడలు వచ్చేసి half K G one fifty rupees ఉంది దీని మీద. సిక్స్టీ రూపీస్కి మనకు వచ్చాయన్నమాట, హాఫ్ కేజీ సిక్స్టీ రూపీస్. ఇది కూడా ఫ్లిప్కార్ట్ వాళ్ళదే అనమాట కంపెనీ. బేడలు కూడా రెండు కేజీలు తీసుకున్నాము, నాలుగు ప్యాకెట్లు. దీంట్లో ఎక్కువ ఫ్లిప్కార్ట్ కంపెనీ నుంచి వచ్చినటివే ఉన్నాయండి, బయట నుంచి కంపెనీ వచ్చినవి చాలా తక్కువ ఉన్నాయి. ఇది వచ్చేసి గరం మసాలా అండి. గరం మసాలా వచ్చేసి అరవై ఒక్క రూపాయ పడింది మనకు, టూ హండ్రెడ్ అండ్ గ్రామ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకు గరం మసాలా ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ చూపిస్తున్నారు ప్రైస్ అయితే, మనకు సిక్స్టీ వన్ రూపీస్కే వచ్చింది, అంటే ఆఫ్ రేటే కదా. చూడండి, మీకు మీకు నేను ప్రైజెస్ కూడా చూపిస్తున్నా అనమాట, వెనకాల ఉండే రేటు కూడా చూపిస్తున్నా, నాకు వచ్చిన రేటు కూడా చెప్తున్నా మీకు ఆఫరు. ఫ్లిప్కార్ట్ వాళ్ళది సోప్స్ అనమాట, ఎప్పుడు తెప్పించుకోలేదు మేము ఫ్లిప్కార్ట్ కంపెనీటివి, ఇప్పుడే ఫస్ట్ టైం మనకు దసరాకు ఆఫర్స్ వచ్చాయి కాబట్టి అన్నీ ఆర్డర్ పెట్టేసుకున్నాం. Two hundred and fifty grams అనమాట ఫ్లిప్కార్ట్ ఒక్కొక్కటి అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి two hundred and fifty grams ఉంటుంది సోప్ వచ్చేసి. ఇవి సోప్స్ వచ్చేసి మనకు బట్టల సోపులు చూపించాను కదా, అవి వచ్చేసి నాకు నాలుగు వచ్చేసి అరవై రూపాయలు పడింది అనమాట. అరవై ఐదు రూపాయలు అట్లా పడింది. ఫ్లిప్కార్ట్ సోప్స్ ఉన్నాయి కదా, బట్టలు ఉతికే సోపులు, అవి అయితే నాకు అరవై ఐదు రూపాయల లోపలే పడిందండి. కరెక్ట్ ప్రైస్ అయితే గుర్తులేదు. ఇది వచ్చేసి ఒక్క రూపాయికి వచ్చిందనమాట. ఇవన్నీ కొన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అవన్నీ ఆఫ్ రేటుకి వచ్చాయి, ఇది నాకు ఒక్క రూపాయికే వచ్చిందనమాట. హెడ్ అండ్ షోల్డర్ షాంపూ అనమాట ఇది. వన్ ఎయిటీ ఎంఎల్ అనమాట ఇది షాంపూ, వన్ రూపీకే వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.